జూలై మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుందంటే ముఖ్యంగా నక్షత్రాదులు విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 4 పాదాలు, అట్లాగే జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఈ యొక్క వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా రాహు చతుర్థమందు సంచారం, శని వక్రగమనంతో సంచారం పంచమ స్థానంలో, అట్లాగే సప్తమంలో శుక్రుడు, అష్టమంలో రవి గురులు, 9లో బుధుడు, 10లో కుజకేతువులు. ఇటువంటి గ్రహస్థితి చూస్తే ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి జూలై మాసంలో కొంతవరకు తలంచిన కార్యాలన్నీ వెనక్కిపోయే అవకాశం ఉంటుంది. ఏ కార్యం ముందుకు వెళ్ళదు. ఎందుకంటే మేజర్లో అన్ని గ్రహాలు అవయోగాన్ని ఇస్తున్నాయి, ఒక్క గ్రహం శుభయోగాన్ని ఇవ్వటం లేదు ఇక్కడ వృశ్చిక రాశి వారికి రాబోయే జూలై మాసంలో. ఎందుకంటే చతుర్థంలో రాహు ఉంటే అర్ధాష్టమ రాహు అంటారు. శని పంచమం నుంచి మళ్ళీ వక్రగమనంతో చతుర్థం అన్న ఒక ఫలితాలు ఉంటాయి కాబట్టి అది అర్ధాష్టమ శనిగా ఫలితాలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే మీకు శుక్రుడు సప్తమంలో ఉన్నాడు. శుక్రుడు సప్తమం స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి కొద్దో గొప్ప శుక్రుడు యోగించే అవకాశం ఉంటుంది. గురుడు అష్టమంలో ఉన్నాడు. ఆరోగ్యానికైతే ఇబ్బంది లేదు, ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఎంత ఒకవేళ ఆరోగ్యపర సమస్యలు వచ్చినా కూడా అవన్నీ తొలగిపోయి మళ్ళీ మంచి స్థిరంగా నిలబడతారు.